జోగులాంబ గద్వాల్ జిల్లా ధరూర్ మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తరపున గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళా ఆశీర్వాద సభ భారీ ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గద్వాల్ జేజమ్మ శకం ముగిసింది, అదే స్థానంలో నేడు బండ్ల జ్యోతమ్మ శకం మొదలైంది. గద్వాల్ ప్రాంతంలో 2 సార్లు మంత్రిగా ఇచ్చి 3 సార్లు గెలిపించిన ప్రజల్ని మోసం చేసిందని అన్నారు. ఇన్నిసార్లు ప్రజలు అవకాశం ఇస్తే మనోధైర్యం కోల్పోయి బీజేపీ పార్టీలో చేరారు. ఇక్కడ చెల్లని రూపాయి ఎక్కడా చెల్లదని మంత్రి విమర్శించారు. రాష్ట్రం దేశంలో వెనకబడిన ప్రాంతం ముందుగా గద్వాల్ గుర్తుకు వస్తుందని అన్నారు. ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ తరపున పార్లమెంటుకు పోటీ చేస్తున్న పి రాములకి కారు గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని ఈ మహిళా ఆశీర్వాద సభలో మంత్రి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు తదితర ప్రజాప్రతినిధులు, సీనియర్ టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శకం ముగిసింది. ఆ జేజమ్మకు జేజమ్మ అయినటువంటి జ్యోతమ్మ శకం ప్రారంభమైంది అనిపిస్తుంది. మొన్నటి శాసనసభ ఎన్నికలలో ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరైనా ఎన్నికలలో ఓడిపోతే మళ్ళా గెలవడానికి ప్రయత్నం చేస్తారు, కష్టపడతారు, కష్టపడాలి. ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థలో గెలుపు ఓటములు సమానమే. అట్లా సమానంగా తీసుకొని పనిచేస్తేనే ప్రజల కోసం నిజంగా పనిచేస్తున్న భావన ఉంటుంది. కానీ నాకు కూడా బాధ అనిపించింది, పోయి పోయి రాజకీయ జీవితం ఇచ్చి 3 సార్లు శాసనసభకు పంపించి మంత్రిని చేసినటువంటి ప్రజలను వదిలిపెట్టి, అవకాశం ఇచ్చిన పార్టీని వదిలిపెట్టి, ఊరిడిసి పార్టీని ఇడిసి అవతలి ఊరికి పోయినాక ఇంకా వాళ్ళకి ఇక్కడ ఏముంటది? ఏముండదు. ఉండేదల్లా ఒకటే ఉంటుంది, టీఆర్ఎస్ఏ ఉంటుంది, జై తెలంగాణనే ఉంటుంది. దానికోసం మీరు అందరూ కూడా ఏకపక్షమైన తీర్పు ఇవ్వండి. ఇలా నాగర్ కర్నూలు పార్లమెంటులో ఏకపక్షంగా తీర్పు రాగలిగినటువంటి మొదటి అవకాశం ఉన్న నియోజకవర్గం ఇలా గద్వాల నియోజకవర్గం. ఓడిపోయిన వాళ్ళు అక్కడున్న నాయకులు ఏదో దండలాడుతున్నారు, పరువు కోసమన్నా దండలాడదాం, కార్యకర్తల కోసమన్నా దండలాడదాం, పార్టీని నిలబెట్టుకుందామని ప్రయత్నాలు చేసుకుంటున్నారు. చేసుకోవాలి, తప్పులేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. కానీ అధికారం లేకపోతే, బాధ్యత పదవి లేకపోతే అర్జెంటుగా ఇంకోతోన దేవులాడుకోవాలనేటువంటి ఆ తాహత ప్రజాస్వామ్యంలో ఎంత గొప్ప పేరు తెస్తుందో నాకైతే అర్థం కాదు. అది పోయి పోయి అక్కడ పోయి బీజేపీ అక్కడ ముందర పడేది లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు. అందుకని గద్వాల ప్రజలకు ఇదొక సువర్ణ అవకాశం. మొన్న కృష్ణమోహన్ రెడ్డి గారిని 37-38 వేల మెజార్టీతో మీరు గెలిపించినారు. ఇప్పుడు 75,000 దాటి గెలిచేటువంటి అవకాశం మీ చేతుల్లోనే ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ నేను నా ప్రార్థన చేస్తున్నాను. దాని నుంచి మీకేముంటుంది? నాగర్ కర్నూలు పార్లమెంటులో అత్యధిక మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గంగా మీకు ప్రత్యేకమైన గౌరవం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటుంది ఈ గద్వాల ప్రజలకు. ఆ గౌరవాన్ని మీరు పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
మహిళలు నా గతంలో పెద్ద ఎత్తున నా వెంబడి ఉండి నన్ను ఆశీర్వదించినారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేని విధంగా ఖచ్చితంగా మీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాను. రాబో కాలంలో ప్రతి నిమిషం అభివృద్ధి కొరకే పాటుపడుతూ మన గౌరవ మంత్రి గారి సహాయంతో మనం అభివృద్ధి చేసుకునే విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే 68 సంవత్సరాలు మనం వెనుకబాటుతనాన్ని ఈ 5 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకున్నాం. ఈ అభివృద్ధి కారణమే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం రావడం. మన టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఈరోజు గౌరవ రాములు గారిని మరి అందరూ కూడా ఆశీర్వదించి రాబో కాలంలో పెద్ద ఎత్తున మనము 1,00,000 ఓట్లు మెజార్టీ ఇచ్చే విధంగా అందరూ కూడా ఎన్నుకోవాలని కోరుకుంటూ
దేశం చూస్తుంది, కేసీఆర్ దిక్కు చూస్తున్నారు. కాబట్టి మరి నాడు ఎన్నో సంవత్సరాలుగా గద్వాల మాచర్ల రైలు మార్గం మన పేపర్లకు పత్రికల వాళ్ళు రాసిన దాన్ని చూస్తున్నాం. రేపు భవిష్యత్తులో 16 మంది పార్లమెంటు సభ్యులను గెలిస్తే కేసీఆర్ గారి యొక్క అండతోని రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్రం పైన ఒత్తిడి తెచ్చి ఈ రైల్వే మార్గాన్ని కూడా సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి అందుకొరకు మీరందరూ ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రేపు భవిష్యత్తులో ఇంకా మన ప్రాజెక్టులో గట్టు ఎత్తిపోతల విధంగానే అదేవిధంగా ఇతర ప్రాజెక్టులు కానీ అవి పూర్తి రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతానికి ఎక్కువ నిధులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక్కడ ఈ సందర్భంగా కాంగ్రెస్ వాళ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వం లేదు. రేపు రాబోయే కాలంలో ఈ యొక్క గద్వాల ప్రాంతానికి నియోజకవర్గానికి కృష్ణమోహన్ రెడ్డి నాయకత్వమే శరణ్యం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కాంగ్రెస్ లో ఉంటే వాళ్ళందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు రాష్ట్రంలో నుండి చాలా మంది ఎమ్మెల్యేలు ఇతర పెద్దలందరూ కూడా టీఆర్ఎస్ లో కలిసిండ్రు. మరి ఈ ఇక్కడ గద్వాల్లో కూడా వాళ్ళందరూ వచ్చి ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే కృష్ణమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా మంది మన పెద్దలున్నారు. వాళ్ళందరితో కలిసి గద్వాల నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి సందర్భంగా మనం
ఈ మన ఇప్పుడే చెప్పింది కదా మన జ్యోతమ్మ గారు, అట్లా 70 ఏళ్ళ చరిత్రలో వాళ్ళు చేసిన పని ఏదీ లేదు. ఇదే నెంటపాడు నేను చేస్తే రాదన్నారు, ఎట్లా రాదు అని నేను చెప్పిన. ఇదే మా దరూరు నరసింహారెడ్డి, వీళ్ళంతా గట్ల నరసింహారెడ్డి, నేను అబద్ధం చెప్పను, నెంటపాడు కాదు, ఇది అయ్యేది లేదు, నేను చెప్పనని సత్యహరిశ్చంద్రుని తర్వాత ఇదే సత్యహరిశ్చంద్రుడు కూడా మాట్లాడినాడు. మళ్ళీ ఇవాళ నెంటపాడికి వస్తే ముసుగులు వేసుకొని మళ్ళీ ఫోటోలు ఫోజులు ఇచ్చి నెంటపాడి దగ్గర దిగుతారు. కాబట్టి మిత్రులారా, మానవుడు చెయ్యేది ఏమి లేదు. మరి ఇదే జగన్నాథం అన్న నేను కలిసి ఈ దరూరు మీద కుక్కుకని రైలు పోతా అంటే మా ఇద్దరు సెలవుతోనే అయిపోతుంది. ఆయన అప్పుడు ఎంపుండే, నేను ఎమ్మెల్యే ఉంటుంది, ఇది కొట్లాడి చేసుకొని వచ్చినాము. మళ్ళీ గద్వాల టు మాచాల కూడా అవుతుంది, తొందరలో అవుతుంది, అది కూడా అవుతుంది. గజ్జలమ్మ గట్టుకి రిజర్వ్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా లక్ష అన్నారు, లక్షకు పైన మెజార్టీతో రావాలా. ఎందుకంటే అవతల ఏమి చెల్ల.
గట్టి ఎత్తిపోతల పథకం కానీ ఇంకా మన యొక్క ఎన్నో బిల్లులు మన ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారంగా అవన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ఎన్నికలలో చెప్పినటువంటి వాగ్దానాలు అన్ని కూడా పూర్తి కావాలంటే మళ్ళీ అదేవిధంగా ఇక్కడ వాల్మీకిలు ఎక్కువ శాతం ఉన్నారు, 50,000 మంది వాల్మీకులు ఉన్నారు. ఆ వాల్మీకులకు కూడా న్యాయం జరగాలంటే, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆ రోజు గౌరవ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు గట్టు భీమయ్యక మాట ప్రకారంగా వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేస్తారని మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారంగా చెల్లప్ప కమిటీ వేయడం జరిగింది. చెల్లప్ప కమిటీ స్థితిగతుల గురించి, మన యొక్క బాధక సాధకాల గురించి రక్తాన్ని కానీ డొక్కాడిన వారు మన జాతి, వలస వెళ్తే శవాలు వేసే జాతి, మనకు చంపడానికి సావడానికి ఉన్నటువంటి జాతి. ఈ జాతిని బాగు చేయడానికి మన ముఖ్యమంత్రి గారు చెల్లప్ప కమిటీ వేయడం జరిగింది.
మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మన సత్తా ఏంటి, మన బలం ఏంటి, మన మనోబలాన్ని నిరూపించుకున్నాము. ఒక విధంగా చరిత్ర మార్చుకున్నాము. గద్వాల చరిత్ర మొత్తమే మారింది. అదే కాకుండా మన అభివృద్ధి అన్ని విధాలుగా ఉండాలి. ఇదే సత్తా, ఇదే తెగువ మనము ఢిల్లీలో కూడా చూపించాలి. మన ఇక్కడ నుంచి ఎంపీ, ఇక్కడ నుంచి మనము రాములు గారిని గెలిపించుకొని మన గద్వాల్ సత్తా ఏంటి అన్నది పైన అందరికి ఢిల్లీ దాకా తీసుకెళ్లి మరీ సత్తా చూపించుకోవాలి.